మీ డ్రైనేజీలో ఎలకలు, పందికొక్కులు, డ్రైనేజ్ పైపులన్నీ తవ్వేసి మొత్తం మట్టి అంతా తీసి అది పొక్క చేసి మన డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటే మేము కొత్తగా కనిపెట్టినామండి. ఈ ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్తో 2 mm థిక్నెస్తో ఇది పెట్టేసుకుంటే మీకు లైఫ్ లాంగ్ ఎలకలు, పందికొక్కులు ప్రాబ్లమే ఉండదు, హాయిగా నిద్రపోవచ్చు. ఇది ఒకటి, ఇది మీరే పెట్టుకోవచ్చు. ఇది మీ pipe line, drainage pipe line అనుకోండి. ఇవి తీసుకొని ఇట్లా పెట్టేయండి. ఇట్లా ఇది పైప్ లైన్, మీ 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 ఇంట్లో పైప్ లైన్, ఇది డ్రైనేజ్ పైప్ లైను. ఇది మేము తయారు చేసింది. ఇది దీంట్లో పెట్టేస్తే మీకు ఎలక కానీ ఈ పోదండి, లాక్ అయిపోతుంది. చూడండి, లాక్ అయిపోతుంది. చిన్న చిట్టేలకు కానీ పందికొక్కు కానీ పోవడానికి ఆస్కారమే లేదు. ఇది లాక్ అయిపోతుంది. ఇక్కడ లోపల నుంచి నీళ్లు అవుట్పుట్, ఒకవేళ ఎలకలు పందికొక్కులు ఉంటే ఈజీగా వచ్చేస్తుంది, మళ్ళీ లోపలికి పోదు. ఇట్లా వచ్చేస్తుంది కానీ లోపలికి పోదు, బయటికి వచ్చేస్తుంది. లోపల ఉన్న ఎలకలు లోపలికి పోవడానికి ఆస్కారం లేదు. లోపల ఉన్న దీనివల్ల లోపల ఉన్న నీళ్లు, మలము, చెత్త చెదారం అన్నీ పనికిరాని వేస్ట్ మెటీరియల్ అంతా దీంట్లో ఈజీగా ఇట్లా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కటి కొనుక్కొని మీరు డ్రైనేజీలో పెట్టుకుంటే ఎప్పటికీ శాశ్వతంగా ఈ పందికొక్కులు, ఎలకల బాధ నుంచి తప్పుకుంటారు. శాశ్వతంగా ఉంటుంది మీకు. ఇది ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ అండి, 2 mm థిక్నెస్, ఏం కాదు, రస్ట్ పట్టదు, ఏం మెయింటెనెన్స్ ఉండదు, ఏం ఉండదు. ఇది చూడండి, ఫ్రీగా వెళ్ళిపోతుంది. వాటర్ కానీ మలం, చెత్త చెదారం ఈజీగా వెళ్ళిపోతుంది. పందికొక్కులు పోవడానికి ఆస్కారమే లేదు. చూడండి, లాక్ అయిపోతుంది. GHMC main line ఉంటుంది కదా, మెయిన్ లైన్కు మీకు మాన్యువల్ ఉంటుంది. ఆ మాన్యువల్ దగ్గర అవుట్పుట్ లైన్ ఉంటుంది మీ ఇంట్లో నుంచి మెయిన్ లైన్కి పోవడానికి. ఆ లైన్లో ఆ పైపుకు ఇది పెట్టేయండి. పెట్టడం కూడా ఈజీ. అవసరం ఉన్న వాళ్ళు కింద ఉన్న నెంబర్లకు కాల్ చేయండి, మేము సప్లై చేస్తాం. మా ఛానల్ను లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, అందరికీ పనికి వస్తుంది ఇది. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ అందరికీ షేర్ చేయండి. చాలా ఉంటే మా ఇంట్లో డైలీ మట్టిని తీసి పోగు చేసేది, నీళ్లు పోయేది కాదు. ఇప్పుడు ఇది పెట్టినప్పటి నుంచి మాకు తలకాయ నొప్పి తీరింది, హ్యాపీగా ఉన్నా.